Welcome to Hari Ongole bulls. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి బండ అండి. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి మొత్తం పదహారు జతలు, పదిహేడు జతలు పాల్గొన్నాయండి సీనియర్స్లో. మరి రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో ఈ బండను ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి. వీడియో చేసే ప్రతి ఒక్కరు. నెంబర్ వన్ బండ అండి. సీనియర్స్ విభాగంలో ఇరవై ఇరవై రెండు క్వింటాలు, సుమారు ఇరవై రెండు ఇరవై మూడు క్వింటాలు ఉంటుందండి ఈ బండ. మరి రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో ఎవరు ఈ బండను లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. డ్రా లిస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.